ఇప్పుడు మీరు ఆ, ఇంకొక కొత్త ఆలోచన ఒకటి చేస్తున్నారు, twin towers. చాలామందికి ఇది ఏదో మలేషియా ట్విన్ టవర్స్ లాగా ఉంది. సరే, మీకు కూడా ఒక విజన్ ఉంది, దాన్ని ఒక అద్భుతమైన టవర్స్ లాగా తీర్చిదిద్దాలి అని. అసలే మనకు చాలామంది పెండింగ్లో ఉన్నారు కదా, ఆల్రెడీ ఇవ్వాల్సిన వాళ్ళు ఐదు వందల పైచిలుకున్నారు. వాళ్ళకి దాంట్లో ఫస్ట్ ప్రయారిటీ ఇస్తారా లేకపోతే కొత్త వాళ్ళని తీసుకుంటారా, ఎలాగా అంటే మీ ఆలోచన ఏంటది?
అంటే అంతిమంగా అండి సొసైటీ మీకు ఇందాకే చెప్పాను, రెండు వేల తొమ్మిదిలో స్టార్ట్ అయినప్పుడు హెచ్ఎండిఏ పర్మిషన్ ప్రకారం త్రీ ఇయర్స్లో ప్రాజెక్ట్ కంప్లీట్ కావాలి. కానీ చాలా అనివార్య కారణాల వల్ల రెండు వేల తొమ్మిది నుంచి ఈరోజు రెండు వేల ఇరవై మూడు వరకు కూడా ఇంకా ప్రాజెక్ట్ కంప్లీట్ కాలేదు. దాంట్లో చాలా ఒడిదుడుకులు ఉన్నాయి. ఆ రోజున్న రేటు ప్రకారం ఆ రోజు వెళ్ళాము, చాలా కష్ట నష్టాలు పడ్డారు. తర్వాత ఐవీఆర్సీఎల్ కంపెనీ ఒక ఐపీ బెట్టంతో చాలా ఇబ్బందులు పడ్డాము. తర్వాత మా మీద ఫిఫ్టీ వన్ ఎంక్వైరీ జరగటం అవన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలుసు. ఇక ఏది ఉన్నా ఫైనల్గా మనకి chitrapuri లేఅవుట్లో అరవై ఏడు ఎకరాల పదహారు గుంటలు మనకి గవర్నమెంట్ ఏదైతే అలాట్ చేసిందో ఆ రోజు ఇక చిత్రపూర్లో అంతిమంగా ఫైనల్గా అయిపోయిన తర్వాత మళ్ళీ మనకు వేరే దగ్గర నుంచి ల్యాండ్ ఇవన్నీ అడగలేం కాబట్టి ఉన్న ల్యాండ్లోనే ఉన్న సమస్యలను కూడా మనం ఒక కుటుంబంగా మన chitrapuri colony అంటే ఒక ఈ chitrapuri కోఆపరేటివ్ రూల్ ప్రకారం ఉన్న సభ్యులు ఒక జనరల్ బాడీ ఏర్పాటు చేసుకొని జనరల్ బాడీ సమావేశంలోనే సమస్యలు పరిష్కరించుకోవాలి తప్ప ఇది బయట నుంచి ఎవరూ వచ్చి చేసేది కాదు. ఏదున్నా సరే జనరల్ బాడీలో చెప్పుకోవాలనే ఉద్దేశంతో అప్పుడున్న మా నాయకులు ముందు చూపుతో సొసైటీకి ఏమైనా కష్టం ఏర్పడ్డప్పుడు ఏదైనా కష్టాలు నష్టాలు ఉన్న లోటుపాట్లు ఉన్న లోటు బడ్జెట్లు అన్నీ కూడా పూడ్చుకోవడానికి ఒక ఫ్యూచర్ ఎక్స్పాన్షన్ ల్యాండ్ అని చెప్పేసి ఒక ఫోర్ ఎకర్స్ ఆ రోజే మనం పెట్టుకోవడం జరిగింది. తర్వాత ప్రాజెక్ట్ అంతా కంప్లీట్ అయిన తర్వాత మనకున్న ఆర్థిక లోటులు లేకపోతే ఇంకేమైనా ప్లస్లో ఉంటే కనుక దాన్ని ఒక ఉపయోగించుకొని ఈ chitrapuri colony డెవలప్మెంట్కి ఎలా ఫండ్ రేజ్ చేసుకోవాలనే ఉద్దేశంతో ఒక ముందు చూపుతో ఆ రోజు ఒక ఫ్యూచర్ ఎక్స్పాన్షన్ ల్యాండ్ అని చెప్పేసి లేఅవుట్లో కూడా మనం ఉంచుకోవడం జరిగింది, అక్కడ ఏం కన్స్ట్రక్షన్ చేయకుండా. కానీ ఇప్పుడు ఏంటంటే ఫైనల్ అంతిమంగా ఇంత ప్రాజెక్ట్ డిలే కావటం వల్ల సుమారు ఒక పదహారు సంవత్సరాలు ప్రాజెక్ట్ కట్టడం వల్ల చాలా రేట్లలో కానీ చాలా వ్యత్యాసాలు వచ్చేసి చాలా కన్స్ట్రక్షన్లో చాలా స్ట్రగుల్స్ ఏర్పడి ఇబ్బంది పడ్డమాట వాస్తవం. కాబట్టి ఇప్పుడు అవన్నీ కూడా క్రోడీకరించుకొని ఒక ఆర్థిక లోటు ఎంత బడ్జెట్ ఉందనేది మనం అందరూ కూడా సభ్యులకు అందరికీ తెలియజేసుకొని ఒక జనరల్ బాడీలో రెండు వేల పదిహేడులోనే దీనికి ఒక ఈ ప్రాజెక్ట్కి రూపకల్పన చేయడం జరిగింది twin towers అని. ఎందుకంటే ఇప్పుడున్న ఫ్యూచర్ ఎక్స్పాన్షన్ ల్యాండ్లో మనం కట్టుకుంటే సొసైటీ మనుగడ ముందుకెళ్తుంది, లేకపోతే ఇప్పుడు ఆ పబ్లిక్ మీద ఎక్కువ ఆర్థిక భారం పడుతుంది. ఇప్పుడు ఈ లోటు బడ్జెట్ అంతా కూడా ఉన్న సభ్యుల మీద వేయాలి అంటే ఆల్రెడీ వాళ్ళకందరికీ రిజిస్ట్రేషన్లు అయిపోయి ఉన్నాయండి, వాళ్ళ మీద ఎవరి మీద భారం వేయడానికి కూడా ఆస్కారం లేదు. ఇప్పుడు చాలామంది ఆల్రెడీ నివాసం ఉంటున్నారు, కొందరు అమ్మేసుకుని వెళ్ళిపోయారు, అట్లా ఉంటుంది. కాబట్టి ఏదున్నా సొసైటీలో అంటే ఏదున్నా అరవై ఏడు ఎకరాల పదహారు గుంటల్లోనే మన నాలుగు వేల మంది సభ్యులతో సమావేశం ఏర్పాటు చేసుకుని ఏదైనా ఒక నిర్ణయం తీసుకునే అధికారం మనకే ఉంది తప్ప ఇది బయట నుంచి ఎవరు నిర్ణయించరు. కానీ రెండు వేల పదిహేడులోనే అప్పుడు ఆ రోజున్న లోటు బడ్జెట్ ప్రకారం ఆ రోజున్న ప్రాజెక్టు ముందుకెళ్లాలనే ఉద్దేశంతో ఒక twin towers పాత మన ఆఫీస్ మన అందరికీ కూడా తెలుసు, ఇక్కడే మన చెరువు పక్కనే ఉంటుంది ఉంటుంది కాబట్టి ఈ ఆఫీస్ దగ్గర ఉన్న స్థలంలో twin towers కట్టాలి అని ఒక ఆ రోజు నిర్ణయించుకోవడం జరిగింది. రెండు వేల పదిహేడులో జల్లబడి తీర్మానం కూడా చేసుకొని ముందుకెళ్ళాము. కాబట్టి అక్క ఆ రోజు నుంచి మేము ప్రయత్నం చేస్తున్నాం. ఆ రోజు ఏంటంటే మా ప్రయత్నం మన chitrapuri కాలనీలో వన్ ట్వంటీ ఫీట్ రోడ్డు ఉందండి. ఇక్కడ అటు సైడ్ ఉండదు, ఇటు సైడ్ ఉండదు. కానీ మనం మన లేఅవుట్లోనే వన్ ట్వంటీ ఫీట్ రోడ్డు ఉంది. ఆ వన్ ట్వంటీ ఫీట్ రోడ్ని వంద ఫీట్ల రోడ్ చేస్తే కనుక ఆ ఫోర్ ఏకర్స్ ఫ్యూచర్ ఎక్స్పాన్షన్ ల్యాండ్కి ఇంకో వన్ ఎకర్ కలుస్తుంది. దానివల్ల ఇంకా ఎక్కువ ఫ్లాట్స్ వస్తాయి అనే ఉద్దేశంతో ఆ రోజు వంద ఫీట్ల రోడ్ చేయాలని చెప్పేసి చాలా ప్రయత్నాలు చేశాము. ఇక ఆ తర్వాత ఎంతో ప్రయత్నాలు చేసినా అది ఎప్పుడు కాలేదు. ఎందుకంటే ఇక లాస్ట్ ఫైనల్గా దాన్ని రెండు వేల ఇరవై ఒకటి వరకు కూడా మేము ప్రయత్నాలు చేశాము. చేస్తే ఇప్పుడు హైదరాబాద్ అంతా ఇప్పుడు పెరుగుతుంది, ఇప్పుడు ఉన్న రోడ్లని తక్కువ ఉన్న రోడ్లను ఎక్కువ చేస్తాం కానీ ఎక్కువ ఉన్న రోడ్లను తగ్గించడం కుదరదు అని వారు చెప్పిన తర్వాత ఇక ఫైనల్గా అప్పటికే మేము one twenty one twenty feet రోడ్ని వంద ఫీట్ల రోడ్డుతో టెండర్లు వేసుకోవడం జరిగింది, డ్రాయింగ్లు తయారు చేసుకోవడం జరిగింది. ఇంకా ఎక్కువ ఒక ఆరు వందల ఫ్లాట్లు వస్తాయనే ఉద్దేశంతో ఎక్కువ వస్తే కనుక ఆ రోజే కనుక మేము ప్లాన్ ప్రకారం ముందుకెళ్తే ఈరోజు ఈ కష్టాలు ఉండేవి కాదు. కానీ ఆ రోజు ఇక ఆ రోడ్డు పైరవి కోసం అని చెప్పి చాలా డిలే అయింది. అంతిమంగా రెండు వేల ఇరవై ఇరవై రెండులో ఇక రోడ్డు ఇవ్వడం కుదరదు అని తెలిసిన తర్వాత మరలా వన్ ట్వంటీ ఫీట్ రోడ్డు ప్రకారం మేము డ్రాయింగ్ వేసుకొని దాని ప్రకారం టెండర్లు పిలుచుకొని దాని ప్రకారం సర్వసభ్య సమావేశంలో అన్ని నిర్ణయాలు సభ్యులకు చెప్పి దాని ప్రకారం మేము ముందుకెళ్ళి ఒక ట్విన్ టవర్స్ రూపంలో ఈరోజు ఒక రూపకల్పన చేసుకున్నాము. ఎందుకంటే ట్విన్ టవర్స్ రూపకల్పన ఎందుకంటే మన chitrapuri కోసం, chitrapuri కష్ట నష్టాలను ఎదుర్కోవడం కోసం, chitrapuri మీద ఒక ఆర్థిక భారం పడకుండా, ఉన్న సభ్యుల మీద ఆర్థిక భారం పడకుండా కొత్తగా వచ్చే దాని మీద నుంచి జనరేట్ చేసుకొని ఉన్న ప్రాజెక్టులు అన్నీ కూడా ఒక డ్రీమ్ ప్రాజెక్ట్ ఏదైతే chitrapuri రోడ్లు కానీ, పార్కులు కానీ, క్లబ్బులు కానీ, కమర్షియల్ కానీ అన్నీ కూడా ఒక గ్రీనరీ ఏర్పాటు చేసుకునే విధంగా ముందుకెళ్లాలనే ఉద్దేశంతోనే ఈ ట్విన్ టవర్స్ ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. దాని ప్రకారం ఏదన్నా సరే సర్వసభ్య సమావేశంలో తీర్మానాలు చేసి ఒక నిర్ణయించుకునేమే కానీ ఇది ఎవరు వ్యక్తిగతం కాదు. ఈ ప్రాజెక్టు ముందుకెళ్తేనే ఇప్పుడు ఉన్న ప్రాజెక్ట్ అంతా కంప్లీట్ కావడానికి కానీ సొసైటీ ముందుకెళ్ళడానికి కానీ ఒక ఆస్కారం ఉంటుందనే ఉద్దేశంతోనే ఇంత ఒక విజన్తో, ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్తో. ఎందుకంటే చిత్రపూర్లో ఎల్ఐజీ చూసాము, ఈడబ్ల్యూఎస్ చూసాము, హెచ్ఐజీ చూసాము, ఎంఐజీ చూసాము, డూప్లెక్స్ చూసాము, రోహౌస్లు చూసాము. కానీ ఇంకా అంతకన్నా ఈ చుట్టుపక్కల ఉన్న ప్రాజెక్ట్స్ కన్నా ఒక మంచి ప్రాజెక్టుగా ఉండాలి, కొందరు దానికన్నా వారికి ఆస్కారం ఇవ్వాలి అని ఒక రేట్ ఎక్కువైనా సరే పెట్టి మన సభ్యులందరికీ బాగా ఉండేటట్టుగా ఈ చుట్టుపక్కల ఉన్న మార్కెట్ రేటుతో పాటు కాకుండా మనం ఒక రేటు నిర్ణయించి వారికి అందుబాటులో ఉండే విధంగా చేయాలని ఒక లక్ష్యంతో మేము ముందుకెళ్తూ ఉన్నాం.